అదేవిధంగా మేము sankranti కూడాను మేము ఆల్రెడీ పత్రికా ప్రకటన పంపించాము. అదనపు సర్వీసులు, స్పెషల్ సర్వీసులు నడుపుతాము. వేటికి కూడా అదనపు ఛార్జీలు లేవు. ముఖ్యంగా రిటర్న్ జర్నీ టికెట్ గురించి అప్ టికెట్లను డౌన్ టికెట్లు రెండుసార్లు కూడా 10% రాయితీ ఇస్తున్నాము. అంటే టికెట్ ధర 100 రూపాయలు అయినట్లయితే అప్ అండ్ డౌన్ బుక్ చేసుకుంటే ఒకేసారి 180 రూపాయలు బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు అప్ టికెట్ 100, రిటర్న్ టికెట్కి మాత్రమే 10% రాయితీ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అప్ టికెట్ డౌన్ టికెట్ రెండు టికెట్లు కూడా 10% రాయితీ ఇవ్వడం ద్వారా ఇంకొంచెం ప్రయాణికులకి దగ్గర అవ్వాలని, తర్వాత ఆదరణ పొందాలని చెప్పి ఇంకా మేము కొంత తగ్గించడం జరిగింది. అదేవిధంగా కొన్ని స్పెషల్ సర్వీసు మేము పెట్టిన స్పెషల్ సర్వీస్ అన్నీ అయిపోయినాయి. ఆన్లైన్ బుకింగ్లో పెట్టినవి అన్నీ కూడా నిండిపోయినాయి. ఇంకా అదనంగా సర్వీస్ పెడతా ఉన్నాం. దానికి కొన్ని కారణాల వలన పక్క రాష్ట్రం వాళ్ళు ఇంతకుముందు పెట్టిన బస్సులు పెట్టలేకపోవటం, సో దాన్ని కూడా మేమే పెట్టి హైదరాబాద్లో ఎక్కువ బస్సులు పెట్టి, హైదరాబాద్ అయితేనే బెంగళూరు అయితేనే చెన్నైలోనూ అదనంగా బస్సులు పెట్టి మేము అనుకున్న దానికన్నా ఇంతకుముందు అనుకున్నటువంటి 6,000 బస్సుల కన్నా ఇంకొక 1000 బస్సులు ఎక్స్ట్రాగా పెట్టడానికి మేము అన్ని విధాలా చర్యలు తీసుకున్నాం. 6,795 ప్లాన్ చేసాం ఇంతకుముందు. ప్రస్తుతం ఉన్న రద్దీ చూసుకొని ఇంకొక 1000 బస్సులు అదనంగా పెట్టడం జరుగుతుంది. ఆదివారం 21వ తారీఖు రావడం వల్ల పండగ తర్వాత కూడా ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసం 21 వరకు కూడా స్పెషల్ సర్వీసెస్ నడపడం జరుగుతుంది. అదనంగా సర్వీసులు నడుపుతాం.